Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు rythu bharosa పథకానికి సంబంధించి ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యాసంగి పనులు ఊపందుకుంటున్న తరుణంలో మనకి రైతులకు అందజేసే rythu bharosa సాయానికి, మనకి పంట పెట్టుబడి కింద ఇచ్చే rythu bharosa పథకానికి, పంట పెట్టుబడికి అందించే rythu bharosa పథకం ద్వారా మనకి సంక్రాంతి పండుగకు రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు సైతం మొదలుపెట్టింది. మరి మనకి రైతులకు rythu bharosa డబ్బులు ఎప్పటి నుంచి ఖాతాలో జమ కానున్నాయి, ఈసారి rythu bharosa ఏ ఏ రైతులకు జమ కానున్నాయి అనే పూర్తి డీటెయిల్స్ చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతన్నలైనా, పంట rythu bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో గత వానాకాలం సీజన్లో మనకి 9 రోజుల్లోనే 9,000 కోట్లను 69 లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేసి తెలంగాణ ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఈ నేపథ్యంలో తాజాగా ఇప్పుడు కూడా rythu bharosa నిధులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో మనకి 18,000 కోట్లనైతే ఈ పథకానికి, ముఖ్యంగా rythu bharosa పథకానికి అయితే కేటాయించింది. దీంతో మనకి జనవరి మొదటి వారంలో లబ్ధిదారుల ఎంపికను ప్రక్రియ పూర్తి చేసి జనవరి రెండో వారంలో లబ్ధిదారులను ఫైనల్ చేసి సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ rythu bharosa నిధులను అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని భావిస్తుంది. అయితే ఎప్పట్లా కాకుండా ఈసారి వ్యవసాయం చేసే సాగు భూములు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ rythu bharosa డబ్బులు అయితే అందబోతున్నాయి. ఇక గతంలో కూడా సాగు చేయని భూములు కూడా rythu bharosa నిధులు వెళ్ళాయని చెప్పి ప్రభుత్వం మీద కొంతమంది అయితే విమర్శించారు. ఈ నేపథ్యంలో తాజాగా కొత్త టెక్నాలజీని వాడి ఏ భూమిలో ఏ పంట వేస్తున్నారు, వ్యవసాయం చేస్తున్న సాగు భూమా కాదా అనే వివరాలను పరిశీలించి ఇక ప్రత్యేకించి మనకి పంట యొక్క ఉపగ్రహ ఛాయాచిత్రాలను కూడా మనకి సైట్లో అప్లోడ్ చేస్తారు. అలాగే ఏ భూమిలో ఏ పంట సాగు చేస్తున్నారు, ఏ భూమి ఖాళీగా ఉంది అనే వివరాలను మనకి మ్యాపింగ్ ద్వారా సేకరిస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న rythu bharosa నిధుల పంపిణీకి ఆర్థిక శాఖ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కేవలం పంట సాగు చేసే రైతులకు మాత్రమే ఈ పథకం వర్తించేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కఠిన నిబంధనలు అయితే అమలు చేస్తుంది. వ్యవసాయంపై ఆధారపడి ఎన్నో కుటుంబాలు ఈ పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. విత్తనాలు అలాగే కూలీల ఖర్చులకు సంబంధించి rythu bharosa పథకం కింద మనకి ఏడాదికి 2 విడతల్లో 6,000 చొప్పున మనకి మొత్తంగా రైతుల ఖాతాలో 12,000 అయితే జమ అవుతాయి. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగకు rythu bharosa నిధులను అయితే జమ చేయబోతున్నారు. మీరు కొత్తగా ఎవరైనా సరే భూమి కొనుగోలు చేసి పాస్బుక్ ఉన్నా, ఒకవేళ పాస్బుక్ లేకపోతే వెంటనే పాస్బుక్ అప్లై చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా rythu bharosa పథకాన్ని అప్లై చేసుకోవాలనుకుంటే దగ్గరలోని ఏఓను సంప్రదించండి. అప్పుడు మీరు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పొందొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎంత తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.